ఓట్ల చోరీపై తాము సంధించిన ప్రశ్నలకు ఈసీ దగ్గర సమాధానం లేదని విమర్శించింది కాంగ్రెస్. దేశంలోని వ్యవస్థలన్నింటినీ ఆర్ఎస్ఎస్ కబ్జా చేస్తోందని మండిపడింది. అయితే కాంగ్రెస్ ఆరోపణలను ఖండించిన ప్రభుత్వం S.I.R ప్రక్రియ కాంగ్రెస్ హయాంలో కూడా చేపట్టారని గుర్తు చేసింది.
దేశంలోని ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసేందుకు బీజేపీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ని వాడుకుంటోందని ఆరోపించారు విపక్ష నేత రాహుల్ గాంధీ. సీఈసీని కాపాడేందుకు ఏకంగా చట్టాలనే మార్చేశారని విమర్శించారు. ఓట్ల చోరీకి సంబంధించి తమ వద్ద అనేక ఆధారాలున్నట్లు తెలిపారు. ఆర్ఎస్ఎస్ ఒక్కొక్కటిగా అన్ని వ్యవస్థల్ని కబ్జా చేస్తోందన్నారు. దేశంలోని వ్యవస్థలన్నిటిపైన ఆధిపత్యం చూపిస్తోందని విమర్శించారు.
In order to capture the vote, you have to capture institutions. I am saying that institutions of India are captured, and I will come to the point which is Election Commission is captured. Now, I am not saying this without proof. I have put forth adequate proof about how the Election Commission is colluding.
దేశంలో అనేక ప్రాంతాల్లో S.I.R ప్రక్రియ కొనసాగుతోందన్నారు కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ. అసలు ఈ ప్రక్రియ చేపట్టే హక్కు ఈసీకి లేదని వివరించారు.
आज मैं ये बहुत खेद के साथ कहना चाह रहा हूं कि देश भर में S.I.R पे चर्चा है, कई प्रदेशों में S.I.R हो रहा है, पर मैं बहुत जिम्मेवारी से यह बात कह रहा हूं कि चुनाव आयोग के पास कानूनी तौर पर S.I.R करवाने का कोई औचित्य नहीं।
ఎన్నికల సంఘం S.I.R ప్రక్రియపై కాంగ్రెస్ అనవసర విమర్శలు రాద్ధాంతం చేస్తోందని కేంద్రం విమర్శించింది. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక సార్లు S.I.R చేపట్టారని గుర్తు చేశారు. వాళ్లు చేసినప్పుడు తప్పు కానప్పుడు తాము చేపట్టినప్పుడు తప్పెలా అవుతుందని ప్రశ్నించారు.
संचालित करता है। मुझे समझ में नहीं आता कि इसमें किसी को आपत्ति क्यों होनी चाहिए। कांग्रेस के जमाने में कितनी बार S.I.R हुई सर? वो करें तो ठीक, हम करें तो खराब। ये कैसा विरोधाभास है सर? मैं ये आपसे पूछना चाहता हूं।
దేశంలో ఎన్నికల వ్యవస్థని నాశనం చేస్తున్నారని విపక్షాలు ఆరోపిస్తుంటే ఈసీని పటిష్టం చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వం తెలిపింది.